అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఆరు నుండి శుక్రమూఢం ప్రారంభం కానుంది. అయితే ఈ శుక్రమూఢం ఎప్పటి వరకు ఉంది, ఈ మూఢంలో చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పురాణాలలో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుంది. నవగ్రహాలు సూర్యుడు చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఓ గ్రహమే. భూమి సూర్యుడు ఒకే గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఈ సమయంలో శుభకార్యాలని నిలిపివేయడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఈ ఏడాది నవంబర్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు, అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మాఘ బహుళ అమావాస్య వరకు శుక్రమౌఢ్యమి మొత్తంగా ఎనభై మూడు రోజుల పాటు ఈ మౌఢ్యమి ఉంటుంది. అందువల్ల మాఘమాసం వరకు పూర్తిగా వివాహాది కార్యక్రమాలకు శుభముహూర్తాలు లేవు. ఈ నేపథ్యంలో అసలు శుక్రమౌఢ్యమి అంటే ఏమిటి, ఈ కాలంలో ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో మూడాలు రెండు రకాలుగా ఉంటాయి. గురు మూఢమి, శుక్రమూఢమి. ఈ రెండు గ్రహాలు శుభ ఫలాలను ఇచ్చేవిగా పరిగణించినా అవి సూర్యునికి అత్యంత దగ్గరగా వస్తే అవి తమ ప్రకాశాన్ని కోల్పోతాయి. దీనినే అస్తంగత్వం లేదా మూఢం అని పిలుస్తారు. ఈ గ్రహాలు మౌఢ్యమి సమయంలో తేజస్సును కోల్పోవడం వలన శుభకార్యాలను వాయిదా వేస్తూ ఉంటారు. ఈ సమయం శుభకార్యాలు నిర్వహించడానికి అనుకూలంగా ఉండదని శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. గురువు సూర్యునికి దగ్గరగా వెళ్తున్నప్పుడు గురుమూఢమి ఏర్పడుతుంది. అలాగే శుక్రుడు సూర్యునికి సమీపంగా చేరినప్పుడు శుక్రమూఢమి ఏర్పడుతుంది. సూర్యుడు అన్ని గ్రహాల్లో అధిపతి అని గ్రహశాస్త్రం చెప్తుంది. సూర్యుని తేజస్సు అపారమైనది కాబట్టి సూర్యునికి దగ్గర పడే గ్రహాలు తమ స్వతంత్ర కాంతి ప్రభావం కోల్పోతాయి. ఈ ప్రభావం వల్లే మూఢమి సమయంలో శుభకార్యాలు తగ్గిస్తారు. ఈ సాంప్రదాయం నేటికి అదేవిధంగా కొనసాగుతోంది. గురు శుక్ర మూఢమి సమయంలో పెళ్లి చూపులు, వివాహం, ఉపనయనం, నూతన గృహారంభం, గృహప్రవేశం, యజ్ఞాలు, దేవతా ప్రతిష్టలు, దీక్షోపనయనం, వాహనం కొనడం, బావి, చెరువులు, బోర్లు త్రవ్వడం, పుట్టు వెంట్రుకలు తీయించడం, విద్యారంభ కార్యక్రమాలు, చెవులు కుట్టించడం, వ్యాపారాలను ఆరంభించడం, మహాదానాలు, యాత్రలకు వెళ్ళడం, కొత్త ప్రయాణాలు ఆరంభించడం వంటివి నిషిద్ధం. అయితే కొన్ని అనివార్యమైన పనులకు మాత్రం ఈ మూఢం అడ్డు కాదని పండితులు చెప్తున్నారు. కొన్ని నిత్య కర్మలకు, అనివార్యమైన పనులకు దోషం వర్తించదని పండితులు చెప్తున్నారు. రోజువారీ ప్రయాణాలు, దేవుళ్లకు నిత్య అభిషేకాలు, నిత్యారాధనలు, నవగ్రహ శాంతి, సీమంతం, అన్నప్రాసన, నామకరణం వంటి కార్యక్రమాలు మాత్రం చేసుకోవచ్చని సూచిస్తున్నారు. వీటితో పాటు పాత ఇళ్ల మరమ్మతులు, నూతన వస్త్రాలంకరణ, అలాగే భూములు కొనడం లేదా భూములు అమ్మడం వంటివి చేయవచ్చు. నూతన ఉద్యోగాలలో కూడా చేరవచ్చు. విదేశాలకు వెళ్ళడం లాంటివి కూడా చేయవచ్చు. అలాగే కొత్త వస్త్రాలను కొనుగోలు చేయవచ్చు. ఇక దేవాలయంలో అన్నదానాలు నిర్వహించవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా నిర్వహించుకోవచ్చు. వ్రతాలు వంటివి నిరభ్యంతరంగా చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. చూశారు కదండి, శుక్రమూఢంలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.